ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రిజర్వేషన్లు రద్దు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. మరి ఎవరన్నారు, ఏంటి, రిజర్వేషన్లు నిజంగానే రద్దా అని చూద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి షేర్ అయితే సబ్ చేయండి. అయితే సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర జరుగుతుందని అన్నారు. బీజేపీ రాజ్యాంగాన్ని మార్చబోతుందని అన్నారు. వందేళ్లలో భారత్ను హిందూ రాజ్యంగా మార్చాలని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ ప్రతిజ్ఞ చేసిందని పేర్కొన్నారు. ఆ కుట్రలో భాగంగానే రెండు వేల ఇరవై ఐదులో భారతదేశాన్ని పూర్తిగా హిందూ దేశంగా మార్చబోతుందని అన్నారు. అందుకే టూ బై త్రీ మెజారిటీ కావాలని బీజేపీ నేతలు అడుగుతున్నారని అన్నారు. బీసీలు, ఓవైసీ ఓబీసీలు ఓబీసీలపై సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నారని, రిజర్వేషన్లు రద్దు చేసి చేయమని బీజేపీ ఎందుకు చెప్పడం లేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఈ కుట్రను తిప్పి కొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతోందని వ్యాఖ్యానించారు. కేసీఆర్ కూడా అదే మాట. గతంలో కేసీఆర్ సీఎం పదవిలో ఉన్నప్పుడు భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఆయన అన్నారని గుర్తు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అంటే బీజేపీ విధానంలో భాగంగానే ఆ మాట అన్నారా అని నిలదీశారు. రిజర్వేషన్లపై కేసీఆర్ విధానాన్ని ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ విధానం ఏంటో కేసీఆర్ స్పష్టం చేయాలని అన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఐదు పార్లమెంట్ స్థానాలు కేసీఆర్ బీజేపీకి తాకట్టు పెట్టారని సంచలన ఆరోపణలు చేశారు. ఈటలకు వ్యతిరేకంగా కేసీఆర్ ఎక్కడా మాట్లాడలేదని పేర్కొన్నారు. బీజేపీతో చీకటి ఒప్పందం లేకపోతే మీ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కేసీఆర్కు సవాల్ చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.